ఒక సుందరమైన కుంటలో చిన్నప్పు అనే ఒక చిన్న కప్ప ఉండేది. చిన్నప్పు చాలా ధైర్యవంతుడు మరియు కుతూహలంగా ఉండేవాడు. ఒకరోజు కుంటలోని ఇతర కప్పలు చెప్పిన ఓ పెద్ద తిమింగలం కథను విన్నాడు. ఆ తిమింగలం గురించి విని చిన్నప్పు దానిని కనుగొనాలనుకున్నాడు. అతని అమ్మమ్మ తిమింగలం చాలా పెద్దదై దానిని కలవడానికి ధైర్యం కావాలి అని హెచ్చరించింది. కాని చిన్నప్పు తన కుతూహలాన్ని ఆపలేక తిమింగలం ఉన్న పెద్ద సరస్సుకు వెళ్ళాడు. చిన్నప్పు సరస్సు గడ్డపైన ఉన్నప్పుడు పెద్ద నీటి అలలు అతనిని భయపెట్టాయి. కాని తన ధైర్యాన్ని సేకరించి పెద్ద నీటిలోకి దూకాడు. కొంత దూరం ఈదిన తరువాత పెద్ద నీడ అతని మీద పడింది. చిన్నప్పు పైకి చూసి ఒక భారీ తిమింగలాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. చిన్నప్పు ఆ తిమింగలాన్ని స్వాగతిస్తూ, నమస్తే, నేను చిన్నప్పు. నేను నీ గురించి చాలా విన్నాను అన్నాడు. తిమింగలం నవ్వుతూ, నమస్తే చిన్నప్ప. నీ ధైర్యం నాకు ఇష్టం. ధైర్యంగా ఉండటం చాలా గొప్ప విషయం అని చెప్పింది. తిమింగలం చిన్నప్పుకు ధైర్యం, బలం మరియు జ్ఞానం గురించి చాలా విషయాలు చెప్పారు. చిట్టి కప్ప ఆ మాటలను వినిపించి చాలా ఆనందంగా తిరిగి తన కుంటకు వచ్చాడు. అతనికి తెలిసినది ఏమిటంటే, నిజమైన ధైర్యం అనేది భయాన్ని ఎదుర్కోవడం మాత్రమే కాదు, కానీ కొత్త విషయాలు నేర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉండటం. చిన్నప్పు తన సాహసాన్ని తన కుంటలోని ఇతర కప్పలతో పంచుకుంటూ అందరికీ స్ఫూర్తిగా నిలిచాడు. మోరల్: నిజమైన ధైర్యం భయాన్ని ఎదుర్కొనే కంటే కొత్త విషయాలను నేర్చుకోవడం మరియు కొత్త అనుభవాలను పొందడం.